ఇక్కడ చూడండి స్మైల్ ఒకసారి. ఇక్కడ చూడండి స్మైల్.
అన్న రమేష్, ఒకసారి చూడండి అన్న అంతా సరే.
ఇక్కడ చూడండి స్మైల్. ఓకే.
దండ పూల దండ. కొంత మీరు వెనక్కి వెళ్ళిపోతే బాగా వెనక్కి వెళ్ళిపోండి.
అన్న, ఓకేనా?
ఓకే, ఇక్కడ చూడండి. అలాగే ఉండండి స్మైల్. ఓకే.
అట్లే వచ్చాను.
అన్న, ఇక్కడ చూడండి. ఉండండి.
ఏమమ్మా?
Okay okay. చాలా అన్న, ఇక్కడ చూడండి. ఓకే. అన్న, ఇక్కడ చూడన్న. అన్న, ఇక్కడ చూడండి స్మైల్. ఓకే. ఓకే ఓకే. అన్న, ఇక్కడ చూడండి స్మైల్. అట్లే ఉండండి.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మరియు విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షులు తమ్ముడు వివి భాస్కర్ బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ పుట్టినరోజుకి శుభాకాంక్షల తరపున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు, విద్యార్థి సంఘం నాయకులు, యువజన సంఘం నాయకులు అందరూ హాజరై చాలా ఘనంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అసమానతలు లేనటువంటి సమాజం కోసం ఈ సమాజంలో వెనుకబడినటువంటి బీసీల యొక్క విద్యా, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో మెరుగైనటువంటి హక్కుల సాధన కోసం నిరంతరం శ్రమించేటటువంటి భాస్కర్ బాబుకి ఆ దేవుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ మనస్ఫూర్తిగా ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలనేసి, సుఖ సంతోషాలతో ఉండాలనేసి అందరి తరపున ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, ఎప్పుడూ ఇప్పుడున్నటువంటి ఏదైతే కమిటీ నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమాలలో వారి సాయశక్తులుగా పాలు పంచుకొని ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి కార్యక్రమాల్లో ఎప్పటికప్పుడు పాల్గొంటూ ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా బీసీలను చైతన్యవంతం చేస్తూ ముందుకు పోతున్నటువంటి బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి జిల్లా రాష్ట్ర కమిటీలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా వీరు చేసేటటువంటి ఉద్యమంలో నా వంతు ఉడతాభక్తిగా సహాయ సహకారాలు ఉంటాయనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి వివి భాస్కర్ బాబు గారి జన్మదిన వేడుకలు అనంతపురం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ముందుకు సాగాలని చెప్పేసి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడైనటువంటి మా ఆప్తుడు, మా అన్న అయినటువంటి వివి భాస్కర్ అన్న గారి జన్మదిన వేడుకలు అనంతపురం నగరంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు తన దృష్టికొచ్చిన, తన పరిధికొచ్చిన సహాయ సహకారాలు అందిస్తూ ఎంతోమందిని చైతన్యం చేస్తూ అన్న ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అలాంటి అన్నకు ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి మరిన్ని భవిష్యత్తులో సంఘానికి మరియు తన వ్యక్తిత్వంతో ఎంతోమంది నిరుపేదలకు సహాయ సహకారాలు అందించాలని, దేవుడు ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంఆర్పిఎస్ సంఘం తరపున అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.